నమస్తే, నేను లక్ష్మణ్. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారంటే కళ్ళార్పకుండా ఎన్ని అబద్ధాలు. అసెంబ్లీకి వెళ్ళడానికి సహకరించిన శరీరం గొంతులేచి కూటమి ప్రభుత్వం పైన బురద జల్లే కార్యక్రమం చేశాడు. అనేక అంశాలు మాట్లాడాడు. ఇదే అంశంపైన మనతో మాట్లాడడానికి ప్రముఖ రాజకీయ విశ్లేషకులు మధుసూదన్ రెడ్డి ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి.
నమస్తే లక్ష్మణ్.
జగన్మోహన్ రెడ్డి ఈరోజు తాడేపల్లి ప్యాలెస్లో కళ్ళార్పకుండా అనేక అబద్ధాలు వండి వార్చి కూటమి ప్రభుత్వం పైన బురద జల్లాడు. దీనిపైన మీరు సమగ్రంగా ఏం విశ్లేషిస్తారు, ఏ పాయింట్స్ రేజ్ చేసి మీరు మాట్లాడతారు?
ఇప్పుడు అతని బాధ ఏం లేదు, వాళ్ళు సైకో గ్యాంగ్ని అరెస్ట్ చేస్తున్నారు బిఎన్ఎస్ చట్టం ప్రకారం. ఆ బిఎన్ఎస్ చట్టం అనేది భారత న్యాయ సంహితలో మొత్తం వాళ్ళ బ్యాచ్లు, వాళ్ళు పెట్టిన పోస్టులు అన్నీ మీద అరెస్ట్ జరుగుతూ ఉంటే సూపర్ 6 హామీల గురించి లేవనెత్తాడు. గతంలో నేను సంక్షేమానికి 74,284 కోట్లు పెట్టాను అన్నాడు. ఆడ మాట్లాడితే ఉపయోగం ఉండదు. అసెంబ్లీకి రా, మాట్లాడు. నలుగురు జర్నలిస్టులు పెట్టుకొని 41A నోటీసులు ఇవ్వాలా, అన్లాఫుల్గా అరెస్ట్ చేస్తున్నారు అని అంటున్నారు. ఇప్పుడు వచ్చింది ఆ జ్ఞానోదయం. గడిచిన 5 ఏళ్లలో ఇష్టారాజ్యంగా భారత రాజ్యాంగాన్ని, భారతీయ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేసింది నువ్వు కదా. ఉసుకోమంటే ఉసుకో, ఇసుకోమంటే ఇసుకో, పోలీసు వాళ్ళని అర్ధరాత్రి అనకుండా అపరాత్రి అనకుండా అందరిని అరెస్ట్ చేసింది ఈయన కదా. చేపిచ్చి దొంగే దొంగ అన్నట్టు 11 సిబిఐ కేసులు, 9 ఈడీ కేసులు మీద పెట్టుకొని ఏమన్నా ముద్దాయిగా ఉండి నువ్వు ఆ మాట్లాడేదా? 420 మాటలు మాట్లాడకూడదు, 420 420 మాటలు మాట్లాడకూడదు. 730 హామీలు ఇచ్చాడు లక్ష్మణ్, 1 2 కాదు. ఈ జమోరే మామూ మాటలు మాట్లాడితేట, జమోరే అంటే తెలుసు మీక? జగన్ మోసపరెడ్డి, మామూ అంటే మాజీ ముఖ్యమంత్రి. మళ్ళీ దీని కొత్త అర్థం చెప్తాడు మళ్ళీ. అందువల్ల ఏంటంటే గతంలో మనం ఇచ్చిన హామీలు ఏంటి, ఎన్ని నెరవేర్చాం చెప్పే దమ్ముంటే చెప్పమను బయటకు వచ్చి. అంతెందుకు నేను అడుగుతున్నా లక్ష్మణ్ డైరెక్ట్గాను జగన్మోహన్ రెడ్డిని, గతం గత ఒక విధ్వంస పాలనకి నీ పాలన చేయటం చేతకాదని చెప్పి ప్రజలందరూ ఏకోన్ముఖంగా సర్వమత సమ్మేళనం జరిగినట్టు అన్ని మతాలు, అన్ని వర్గాలు, అన్ని కులాలు ఏకోన్ముఖంగా తీర్పిచ్చారు. మాడు పగిలిపోయే తీర్పు.
ఓకే,
అటువంటి తీర్పుని గౌరవించాలా? ఆ కూటమి ప్రభుత్వాన్ని గౌరవించు. ఒక సంవత్సరం టైం ఇవ్వు. 5 నెలలకే మిన్నిరిగి మీద పడిపోద్దా? నువ్వు సంక్షేమ రాజ్యం అన్నావు. సంక్షేమం అంటే ఏంటి లక్ష్మణ్? మన దగ్గర ఉన్న దాంట్లోది కొంత పంచతం ప్రజలకి మనం సంపాదించుకున్నది. అప్పులు చేసి ఎవరన్నా పంచతరా?
అప్పులు చేసి ఊరు పంచరు కదా Laxman. That is the valued point.
Yes, అవును
ప్రజల ఆస్తులు అంటే ఏంటో అనుకుంటున్నావా? ఇప్పుడు అప్పులు తేవటం అంటే దాని అర్థమేందో తెలుసా మీకు? సార్వభౌమాధికారాన్ని తాకట్టు పెట్టడం. అసలు సార్వభౌమాధికారం అంటే ఏంటి అనేది మనకు తెలిసి ఉండాలి డెమోక్రసీలో, ప్రజాస్వామ్యంలో. సార్వభౌమాధికారం అనే దాని పదానికి అర్థం తెలియనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. సో సార్వభౌమాధికారం అంటే ఏంటి అనేది తెలియకపోతే 6 కోట్ల ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని, ప్రజలందరూ ఆస్తులు తాకట్టు పెట్టి తెచ్చే అప్పులు ఎవడు కట్టాలా అంటే, అప్పులు తేవటం, నువ్వు దోచేస్తే, నువ్వు దోచుకొని దాచుకుంటే డీబీటీ అంటాడు కదా. డీబీటీ అంటే ఏంది? డి అంటే దోచుకోవడం. ఈ మొత్తం బాదుడే బాదుడు, ట్యాక్సులు పన్నులు బాదటం, ఆ ట్యాక్స్ రూపంలో డబ్బులు వీడు దోచుకొని దాపెట్టుకోవటం. నీకు సమాధానం చెప్పేదానికి వేదిక ఏందో చెప్పనా? నేను ఏదికి చెప్పనా? నువ్వు కలేజా ఉండి నిజమైన ముఖ్యమంత్రి అయితే ఒక విధానపరమైనటువంటి దానిలో అసలు నువ్వు తెచ్చిన అప్పులు ఎన్ని, గతంలో ఎన్ని అప్పులు ఉన్నాయి, రాష్ట్రము 10 ఏళ్ల పాటు కాంగ్రెస్ రూలింగ్లో ఉంది లక్ష్మణ్, బాగా గుర్తుపెట్టుకో ఈ పాయింట్.
అవును.
2004 నుంచి 2014 దాకా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. రాష్ట్ర విభజన జరిగినప్పుడు రాష్ట్రానికి వచ్చిన అప్పులెంత, చంద్రబాబు నాయుడు గారు 14-19 మధ్యకాలంలో చేసిన అప్పులెన్ని, ఇప్పుడు అప్పులెంత, ఇది చెప్పాలా. భారత పార్లమెంటు కహానీ నువ్వు ఎందుకు వినిపిస్తుండవు? భారత పార్లమెంట్లో నిర్మలా సీతారామన్ గారు ఆంధ్రప్రదేశ్ అప్పులు చూపించినప్పుడు ఇతను దొంగ పేపర్లు పంపించాడు 4,42,000 కోట్లని. అంటే స్టేట్ చేసిన అప్పులు రాష్ట్ర ప్రభుత్వం తెలియకుండా తాకట్లు పెట్టి, కార్పొరేషన్లు తాకట్టు పెట్టి తెచ్చిన అప్పులు. అంటే ఇది ఎక్కడ? అది దేశ సార్వభౌమాధికారానికి సంబంధించినటువంటి అప్పు. ఇది వచ్చేసరికి రాష్ట్ర సార్వభౌమాధికారం 6 కోట్ల ఆంధ్రులను తాకట్టు పెట్టి తెచ్చిన అప్పు, గతంలో సృష్టించిన ఆస్తులను తాకట్టు పెట్టి తెచ్చిన అప్పు, చివరికి తాగుబోతులను తాకట్టు పెట్టి తెచ్చిన అప్పు లక్ష్మణం. కాబట్టి నేను అనేది ఏంటంటే, గతంలో మనం బాగా ఆలోచిస్తే ఇతను ఇచ్చినటువంటి మర్చిపోయినారనుకుంటాడు. అతనికి మతి మరుపు ఉంటే ప్రజలకందరికీ మతి మరుపు ఉంటుంది ఏంటి లక్ష్మణ్?
ఏముండదు.
అందువల్ల గతంలో 2019 ఎలక్షన్ ముందు జగన్ ఇచ్చిన హామీలు ఎక్కువగా ఉండొద్దు. ఈయన 11 రెడ్డిగా మిగిలిపోయింది కదా, 11 + 11 = 22 చెప్తా. పోనీ 11 చెప్పమన్నా చెప్తా. దీనికి సమాధానం చెప్పమని చెప్పండి. పశ్చాత్తాపంతో ప్రజలను క్షమాపణ అడగాల. ఏమని అడగాల? నేను గతంలో హామీలు ఇచ్చాను, నెరవేర్చలేకపోయినాను. ఇప్పుడు నేను చెప్పేటటువంటి ఈ 22 పాయింట్లలో నువ్వు ఎన్ని అమలు చేశావు? 730 పక్కన పెడదాం, 11 + 11 చెప్తా, ఎక్కువ కూడా వద్దు. ఇంద్రా 11 రెడ్డి సిపిఎస్ రద్దు అన్నాడు, చేశాడా? లేదు కదా. తర్వాత ప్రత్యేక హోదా తెస్తానన్నాం. దేశ రాజ్యసభలో 216 బిల్లులు వచ్చినాయి లక్ష్మణ్. ఈ 216 బిల్లులు ఆమోదం పొందడానికి కారణం జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఎంపీలు. వాళ్ళు కానీ ఆ రోజు ఓటేయకుండా ఉంటే హామీ ఇచ్చావుగా, నెరవేర్చావా?
మెడలు వంచి మరి.
మెడలు దేనికి కొంచుండు, ఎవడు కాళ్ళు పట్టుకున్నావు? నీ ఈడీ సిబిఐ కేసుల నుంచి తప్పించమని పోయినావు కానీ ప్రజల కోసం ఏ రోజు బాలెత్తను ఢిల్లీకి. ఇది వాస్తవం లక్ష్మణ్. తర్వాత పాయింట్, మద్యపాన నిషేధం చేసి 2024 ఓట్లకు వస్తానన్నావు. మద్యపాన నిషేధం చేయకపోగా ఇతనే మద్య వ్యాపారం చేసుకున్నాడు. ఇది మోసం కాదా? అందుకే నన్న జగన్ మోసపు రెడ్డి అని. జమోరు అంటే ఊరకన్లా ఇది. ఇతనే కదా చేసుకున్నది మద్య వ్యాపారం అంతా. ప్రభుత్వం చేసిందని అబద్ధం చెప్తాడు. ప్రభుత్వానికి డిస్టిలరీ లేకుండా ప్రభుత్వం ఎట్టా చేస్తుంది? మొత్తం డిస్టిలరీలన్నీ కబ్జా చేసుకొని మొత్తం మద్య వ్యాపారం చేసుకున్నది జగన్మోహన్ రెడ్డి. తర్వాత పాయింట్, విశాఖకి రైల్వే జోన్ తెచ్చావా? కూటమి ప్రభుత్వం తెచ్చింది, ప్రధానమంత్రి చేతుల మీదగా శంకుస్థాపన జరుగుతుంది.
అవును.
నువ్వు తెచ్చావా విశాఖ రైల్వే జోను? తర్వాత విశాఖకు మెట్రో తెస్తాం. ఎడ్రా తిరుగుతున్న మెట్రో ఏమైంది? మెట్రో విశాఖపట్నంలో. దానికి సమాధానం చెప్పే దమ్ము ధైర్యం లేదు. కానీ రికార్డెడ్ వీడియోలు పెట్టుకొని సెలెక్టెడ్ జర్నలిస్టులు పెట్టుకొని మాట్లాడటం కాదు. పాయింట్ టు పాయింట్ నీ ఎంటైర్ క్యాబినెట్లో కూర్చున్నారా, ప్రెస్ క్లబ్లో కూర్చున్నాం, వన్ బై వన్ మాట్లాడదామా? కలేజా ఉందా మీ మంత్రులకి? ఎవడు చెప్తాడు? ఎంతకాలం మోసం చేస్తాడు ప్రజల్ని? తర్వాత పాయింట్, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపుతాం. ఏంది పరిస్థితి? ఆలోచన చేసుకోండి మీరు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పరిస్థితి ఏంది? ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సైల్లో మెజ్జి చేయాలని చూస్తున్నారు. అనదనంగా ఇంకో స్టీల్ ప్లాంట్ తెస్తున్నారు. ఆర్సెలర్ మిట్టల్ అండ్ నిప్పాన్ మిట్టల్ తెస్తున్నారు. పోర్టు సిటీ, స్టీల్ సిటీని కాస్త కబ్జాల సిటీగా మార్చేశాడు. ఋషికొండకు బోడుగొట్టు కట్టింది ఎవరు? తొట్లకొండనే శాతబడుల స్వామికి రాసిచ్చింది ఎవరు? ఒక పేట వేసుకొని కూర్చుంటే పీఠాధిపతి అయిపోతాడా? వాడికి రాసిపెట్టి నేను కదా. ఏ వేటు విజయసాయి రెడ్డి ఎన్ని భూములు కొట్టేసిండు? చీఫ్ సెక్రటరీ కడప జవహర్ రెడ్డి కొడుకు ఎన్ని భూములు కొట్టేసిండు? బొత్స సత్యనారాయణ మాట్లాడతాడు మండల్లో. ఏ నీ సత్య డిస్టిలరీకి భూములు ఎందుకు కేటాయించుకున్నావు అది చెప్ప మాట్లాడలేకపోయినావా? తర్వాత బైజూసోళ్ళకి ట్యాబుల కంటెంట్ల రూపంలో నువ్వు నొక్కేసిన డబ్బు చెప్పలేకపోయినావా? బైజూసోడు కట్టబెట్టిన డబ్బులు 780 కోట్లు డబ్బు.
ఎస్,
నెక్స్ట్, పోలవరం పూర్తి చేస్తానన్నావు, చేసినా గోదాట్లో ముంచిండు పోలవరాన్ని.
తొడగొట్టి డిసెంబర్ కల్లా చేస్తా అన్నాడు కండి.
ఊరా పశువుల మంత్రి, వాడు చదువుకున్న పశువుల మంత్రి. పశువుల మంత్రికి ఇరిగేషన్ మంత్రి ఇస్తే అట్నే ఉంటుంది. IT చదువుకున్నాక వైద్య శాఖ మంత్రి ఇస్తే ఆమె ఏం చేస్తుంది? మనుషుల మంత్రికి ఏం చేసిండు? పశువుల మంత్రి పదవి ఇచ్చిండు. సీదిరి అప్పలరాజు చదువుకున్న మనుషుల డాక్టర్, వాడికి ఇచ్చింది పశువుల మంత్రి. కనీసం పశువుల మంత్రిగా ఉన్నప్పుడు సీదిరి అప్పలరాజు కామధేను బ్రీడింగ్ సెంటర్ అని ఉంది, దక్షిణ భారతదేశానికి తలమానికం. మా నియోజకవర్గం ఉదయగిరి కొండాపురం మండలంలో ఉంటుంది, 2600 ఎకరాల్లో. ఒకరోజు వచ్చినవ నువ్వా? అర్థమవుతుందా లక్ష్మణం? నీ మంత్రి మండలిలో ఏకస్వామ్యం, ఫ్యూడల్ వ్యవస్థ నడిపించి ప్రజాస్వామ్యం అనేది లేకుండా ఈయన ఒక రాజులాగా తాడేపల్లి కొంపలో కూర్చొని సెక్రటరీ పోకుండా పరిపాలన చేసి ఈయన మాట్లాడేదా? నెక్స్ట్, వెలుగొండ పూర్తి చేస్తాం, చేసావా వెలుగొండ?
ఒకసారి చూడండి, పూల సుబ్బయ్య ఎలుగొండ మార్కాపురం ప్రాంతంలో వాళ్ళ నాన్నగారు కలలుగన్న ప్రాజెక్టులో కోట్ల విజయభాస్కర్ రెడ్డి 1994లో ఆంధ్ర యూనివర్సిటీలో ప్రొఫెసర్లు, సివిల్ ఇంజనీర్లు దానికి డిజైన్ ఇచ్చింది. దాని పేరు నల్లమల్ల సాగర్. తండ్రి అధికారంలోకి వచ్చినాక దాని పేరు మార్చిండు పూల సుబ్బయ్య ఎలుగొండ ప్రాజెక్ట్ అని ఒక కమ్యూనిస్టు యోధుడి పేరు పెట్టిండు, మంచిదే. దాని అసలు డిపిఆర్ చేపించింది ఎవరు తెలుసా? కోట్ల విజయభాస్కర్ రెడ్డి. ఆయన సొంత జిల్లాలో కడప జిల్లాలో పోరుమావిళ్ల దగ్గర 3 మండలాలు కూడా ఉండేవి దాంట్లో. అటు నెల్లూరు జిల్లాలో ఉదయగిరి 8 నియోజకవర్గాలు, కనిగిరి, మార్కాపురం, గిద్దలూరు, ఈ బెల్ట్ అంతా. ప్రకాశం జిల్లా అంటే వెనకబడిన జిల్లాలు కదా, కాబట్టి అది దానికి కంప్లీట్ చేయకుండానే రిబ్బన్ కటింగ్ చేసిండు. అబద్ధాలు చెప్తే ఒకటే ఒకట. తర్వాత ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పూర్తి చేస్తామన్నావు, చేసావా? తర్వాత రామాయపట్నం పూర్తి చేస్తానన్నావు, చేసావా? రామాయపట్నం పోర్టు కాడ భూములు ఎవరికి ఇవ్వాలనుకున్నాడు తెలుసు నీకా? ఇండోసోల్. ఇండోసోల్ ఎవరిదా? విశ్వేశ్వరరెడ్డికి.
ఎస్,
తర్వాత పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గిస్తామన్నారు, తగ్గించావా? పక్క రాష్ట్రాలు తెలంగాణలో ఎంత ఉన్నది, కర్ణాటకలో ఎంత ఉన్నది, తమిళనాడులో పక్క రాష్ట్రాల బోర్డర్ పంచుకున్న అన్ని రాష్ట్రాల కంటే అధికంగా ధరలు వేసుకున్న వసూలు చేసుకున్నటువంటి వాడు ఇది. తర్వాత పాయింట్, కరెంటు ఛార్జీలు తగ్గిస్తామన్నాడు, తగ్గించావా? 9 సార్లు పెంచాడు కరెంటు ఛార్జీలు. పెంచలా? ఎందుకు పెంచావు? పీపీఎల్ ఎందుకు రద్దు చేసావు? 4 రూపాయల 49 పైసలకి విద్యుత్ వస్తుందని చెబితే నువ్వేం చేశావు? దాన్ని పీపీఎల్ రద్దు చేసి 12, 16, 17, 25 రూపాయలకు కొన్నారు లక్ష్మణ్. అసలు పీపీఎల్ పవర్ పర్చేస్ అగ్రిమెంట్లు రద్దు చేయటమే రాష్ట్రానికి పట్టిన దరిద్రం. దాని తర్వాత ఏం జరిగిందంటే విద్యుత్ ఛార్జీలు లక్ష్మణ్, విద్యుత్ ఛార్జీలు ఏం జరిగిందంటే మీకు ఇది బొగ్గు కొనుగోలు ఉంటుంది థర్మల్ పవర్ ప్లాంట్లో. మన సింగరేణి క్వాలరీస్ ఉంది, మన సాటి అన్నదమ్ముడు తెలుగు రాష్ట్రం తెలంగాణ, 8,500 ఏ గ్రేడ్ బొగ్గు. ఆస్ట్రేలియా నుంచి ఇంపోర్ట్ చేసుకున్న బొగ్గు 19,600కు ఇంపోర్ట్ చేసుకున్నాడు. తప్పు కదా అది, ప్రజల సొమ్ము దోపిడీ చేయటం కదా. తర్వాత 30 లక్షల ఇల్లు నిర్మాణం చేపడతామన్నాం, ఎన్ని కట్టావు 30 లక్షల ఇళ్ళలో?
కట్టింటి ఇటుకోయిలే ఇవ్వలేదు ఆయన, 30 లక్షలు ఇల్లు అడగడతాడు.
సరే, నెక్స్ట్ 2,30,000 ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు. ఏయి? సచివాలయ ఉద్యోగాలు తప్ప వాలంటరీ ఉద్యోగాలు కాదు. వాలంటీర్లు ఆయన సైన్యం, జగనాసురుడి యొక్క మోక సైన్యం. అర్థమైందా? వీళ్ళు ఎవరు తర్రా? సీమాంధ్ర రజాకారుల సైన్యం అంటా నేను. అది వాలంటీర్ల సైన్యం కాదు. తన సాక్షి పేపర్ కొనిపించుకోవటానికి, తన సాక్షి సర్క్యులేషన్ పెంచుకోవటానికి వాడుకున్నటువంటి జగనాసుర రజాకారుల సైన్యం. తర్వాత 45 ఏళ్ళు దాటితే పెన్షన్ ఇస్తామని చెప్పింది ఎవరు? 45 ఏళ్ళు దాటితే పెన్షన్ ఇస్తామన్నాడు, ఇచ్చావా? తర్వాత మెగా డిఎస్సి వేస్తామన్నావు, 5 ఏళ్ల కాలంలో ఒక్క డిఎస్సి వేసావా? జాబ్ క్యాలెండర్ ఇస్తానని ఏమైంది? ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక 16,000 పైబడి డిఎస్సికి ఇది వదిలేశారు.
ఎస్, అవును,
అంటే కంపేర్ చేసుకున్నా కూడా కొన్ని. తర్వాత ప్రతి ఏడాది జాబ్ క్యాలెండర్ ఇస్తానను, పోయింది కదా. తర్వాత అమ్మ ఒడి ఎంతమంది పిల్లలుంటే అంత పిల్లలకి ఇస్తానను, సరే వదిలేయండి.
అది పెద్ద మోసం.
ఎన్ని లక్షలైనా ఉచిత వైద్యం జరిగిందా? నువ్వు హాస్పిటల్కి బిల్లు కట్టకపోతే ఆరోగ్యశ్రీ ట్రస్ట్ అసోసియేషన్ హాస్పిటల్లన్నీ మేము వైద్యం చేయని చెప్పంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక ఫండ్ రిలీజ్ చేసింది. తర్వాత ధాన్యపు రైతులు వస్తే లక్ష్మణ్ 1600 కోట్లు రిలీజ్ చేయడం జరిగింది. తర్వాత కార్పొరేట్ హాస్పిటల్కు ధీటుగా ప్రభుత్వ హాస్పిటల్ ఇది చేసిన పథకం ఒకటి చెప్తా. వృద్ధాప్య పింఛన్లు 3000 ఇస్తానని చెప్పి ఏటా 250 250 పెంచుకుంటా వచ్చి 3000 చేశాడు. దీన్ని అంగీకరిద్దాం, ఎందుకు చివరికి చేశాడు. తర్వాత వికలాంగులకు పెన్షన్ 3000 చేస్తానన్ను, ఇది ఒకటి, దీన్ని ఒప్పుకుంటాను, ఇది మోసం కదా. ఇలా పోతే మెయిన్ హామీలు చెప్పా.
ఓకే,
నేను అనేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి నేనేదో అది చేశా ఇది చేశా నేను తోపు తురుంకాని గాడిని అంటాడు కదా. రైతు భరోసా గురించి నేనే చెప్తా. ఈ రైతు భరోసాలో ఒక రైతు భరోసా తీసుకుంటే 12 హామీలు ఉంటాయి లక్ష్మణ్. రైతు భరోసాలు ఎన్ని ఉంటాయి? 12 హామీలు ఉంటాయి. ఈ 12 హామీలో 1 by 1 చెప్తాను నేను. ప్రతి రైతు కుటుంబానికి పెట్టుబడి కోసం ఏటా 50,000 ఇస్తాం, అర్థమైందా? పంట వేసే సమయానికి మే నెలలో 12,500 ఇస్తాము అన్నది నువ్వే కదా. దీంట్లో ఎవరిదో తెలుసా? సెంట్రల్ గవర్నమెంట్ గ్రాంట్ 6,000 రూపాయలు, ఈయన ఇచ్చింది 7,000. 5 ఏళ్ళకి కలుపుకుంటే ఎంత అయింది నీకు? ఈయన ఇచ్చిన అమౌంట్ 7 5 35, 37,500 రూపాయలు ఇచ్చావు. చంద్రబాబు నాయుడు గారు రుణమాఫీ చెప్పి 50 ఏళ్ళ లోపు ఉన్న వాళ్ళకి సింగిల్ స్ట్రోక్లో లేపేశాడు తెలుసా? 1,50,000 రుణమాఫీ చేశాడు. గతం మర్చిపోతే ఎట్టా? గతం గతహ కాదు, గతాన్ని గుర్తు పెట్టుకుంటే వర్తమానం ఉంటుంది. ఇవన్నీ ప్రజలకు తెలియదు అనుకుంటున్న జగన్మోహన్ రెడ్డి. తర్వాత పంటల బీమా గురించి రైతులు ఆలోచించాల్సిన పని లేదు, రైతన్న చెల్లించాల్సిన బీమా ప్రీమియం మొత్తాన్ని మేమే ఇస్తాం. కట్టినవా? అసెంబ్లీలో నిగ్గదీస్తే చంద్రబాబు నాయుడు అర్ధరాత్రి 12 గంటలకు చేసినటువంటి దౌర్భాగ్య స్థితి నాడు. తర్వాత రైతుకు వడ్డీ లేని పంట రుణాలు ఇస్తాం, రైతులకు ఉచితంగా బోర్లు వేయిస్తాం. ఒక్కసారి వెళ్దాం, మీది పల్నాడు ప్రాంతమే కదా, ఎన్ని బోర్లు ఇచ్చారా నియోజకవర్గం? మాచర్ల కానీ సత్తెనపల్లి కానీ పోదామా? దగా కదా ఇది. పోదామా? ఎర్రమగొండపాలెం, మార్కాపురం డ్రౌట్ ఏరియా కదా, కనిగిరి డ్రౌట్ ఏరియా కదా, గిద్దలూరు, ఉదయగిరి ఇదంతా నల్లమల్ల ఫారెస్ట్ కింద దిగువ భాగం అంతా పోయిన ఆయన రాయలసీమ సొంత జిల్లాలో ఎన్ని బోర్లు ఇచ్చిండు అడగమనండి. తర్వాత చూస్తే లక్ష్మణ్, వ్యవసాయానికి పగటిపూట 9 గంటల ఉచిత విద్యుత్ అన్నాడు. ఉచిత విద్యుత్ మాటున విశ్వేశ్వర్ రెడ్డికి మోటార్లకి మీటర్లు పెట్టాలని ప్రణాళిక చేసి 36,000 కోట్లకు దోపిడీలు తెరలేపింది నువ్వు కాదు. 36,000 కోట్లు, 36,500 కోట్లు. అర్థమవుతుందా లక్ష్మణ్? ఇవన్నీ మోసాలు కదా. తర్వాత ఆక్వా రైతులు కరెంటు ఛార్జీలు యూనిట్కి రూపాయి 50 పైసలకి ఇస్తానని చెప్పాడు. ఇచ్చావా రూపాయి 50 పైసలకా? ఆక్వా రైతుని చెప్పమని గుండె మీద చేసుకొని నువ్వు కరెంటు బిల్లులు ఎంత ఇచ్చావో? ఇది దగా కాదు. తర్వాత 3,000 కోట్లతో ధరల స్థిరీకరణ నిధి ఏర్పాటు. అబ్బా, 3,000 కోట్లతో ధరల స్థిరీకరణ నిధి పెట్టిండు. పెట్టింటే 1,600 కోట్లు రైతులకి ధాన్యపు బకాయిలు ఎందుకు పెట్టిపోతావా? తర్వాత 4,000 కోట్లతో ప్రకృతి విపత్తి సహాయ నిధి ఏర్పాటు, 4,000 కోట్లతో.
డిజాస్టర్ మేనేజ్మెంట్.
అది పెట్టకపోగా దాంట్లో ఉన్న డబ్బులు తీసుకున్నాడు. అర్థమవుతుందా? ఒక్క రైతు భరోసాలో చెప్తున్నా, ఆడు చెప్పిన నవరంధ్రాల పథకాల్లోదే ఒక్క రైతు భరోసా గురించి చెప్తున్నా. తర్వాత ప్రతి నియోజకవర్గంలో, ఇది పాయింట్, వ్యాలిడ్ పాయింట్, శీతల గిడ్డింగులు, గోదాములు మరియు అవసరం మేరకు ప్రతి నియోజకవర్గంలో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు పెడతా అన్నాడు. ఒక్కడ చూపించు 175 నియోజకవర్గాల్లో శీతల గిడ్డింగులు కడతానన్నావా, గోదాములు కడతానన్నావా? ప్రతి నియోజకవర్గానికి ఒక ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ పెడతానన్నాడు. పెట్టావా? ఇప్పటివరకు నేను ఎక్స్ప్లెయిన్ చేశా? రైతు భరోసా కింద 9 ఎక్స్ప్లెయిన్ చేశా, ఇంకా ఉంది ఈడు దగా. తర్వాత మొదటి ఏడాది సహకార రంగాన్ని పునరుద్ధరిస్తాం, రెండో ఏడాది నుంచి సహకార డైరీకి పాలు పోసే ప్రతి పాడి రైతుకి లీటర్కి 4 రూపాయలు బోనస్ ఇస్తానన్ను. ఏం చేసావు? సహకార రంగాన్ని అమూల్కి కట్టబెట్టావు, గుజరాత్ అమూల్కే కట్టబెట్టావు. ఇది నిజమా అబద్ధమా? ఒంగోలు డైరీ కానీ నెల్లూరు ఎవరికి రాసిచ్చును? చిత్తూరు మొత్తం ఎవరికి రాసిచ్చును? అమూల్కి రాసిచ్చును. ఇది వాస్తవ, ప్రజలకి ఎన్ని తెలియదు అనుకుంటేట. తర్వాత వ్యవసాయ ట్రాక్టర్లకు రోడ్డు ట్యాక్స్ రద్దు చేస్తాం, టోల్ ట్యాక్స్ రద్దు చేస్తాం. ప్రమాదవశాత్తు లేదా ఆత్మహత్య చేసుకుని చనిపోయిన రైతు కుటుంబానికి వైఎస్ఆర్ బీమా ద్వారా 7 లక్షలు ఇస్తాం. అయితే ఆ డబ్బు అప్పుల వాళ్ళకి చెందకుండా అసెంబ్లీలో చట్టాన్ని తీసుకొచ్చి రైతు కుటుంబానికి అండగా ఉంటా. చేశాడు చట్టమా? ఈడి బతుకు, ఈడి పాలన గురించి చెబితే చాంతాడంత లిస్ట్ ఉంది.
అసెంబ్లీకి పోకుండా ఇంట్లో కూర్చొని నాలుగు గోడల మధ్య ప్రెస్ మీట్ పెట్టి కూటమి ప్రభుత్వమే బురద చల్లుకుంటూ అన్ని పచ్చి అబద్ధాలు ఆడుతుంటే జనాలు నమ్ముతారండి అన్ని?
ఎందుకు నమ్ముతారు? ప్రజలు ఆనందంగా ఉన్నారు లక్ష్మణు. అతని పథకాలు ఇంప్లిమెంటేషన్ కాదు, సూపర్ 6 పథకాలు మార్చి 31 దాకా వెయిట్ చేయాలి ప్రజలు కూడా. కొత్త కూటమి ప్రభుత్వం 5 నెలలు ఏర్పడేది. ఆల్రెడీ కొన్ని పథకాలు ఇంప్లిమెంటేషన్ చేశారు. ఇప్పుడు గ్యాస్ సిలిండర్లు పథకం లాంచ్ చేశారు. తర్వాత పెన్షన్లు పెంచుతామన్నారు, ఇస్తామన్నారుగా, ప్రతి నెల అందరికీ తెలిసిందే కదా. ఫ్రీ బస్సు అమ్మఒడికి కూడా ఇస్తామన్నారుగా. ఎందుకు అంత తొందరపడుతున్నావు నువ్వు? ఇప్పుడు డబ్బులు చూసుకోవాలి, అప్పులు చేసి నేను చెప్తా, తెనాలి రైల్వే స్టేషన్ కింద, మహబూబ్నగర్ రైల్వే స్టేషన్ కింద ఉంటారు చూసావా, వాళ్ళు కూడా చేస్తారు ముఖ్యమంత్రి బళ్ళి ఆ పదవికి. అప్పులు చేసి పప్పు కూడా తినకూడదు. రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తూ రాష్ట్రానికి పెట్టుబడులు రప్పిస్తూ రాష్ట్ర దాని మీద వచ్చే ఆదాయంతో సంక్షేమం చేయాలి. సంక్షేమ రాజ్యం ఎప్పుడూ సంక్షోభానికి దారితీస్తుందని నేను మొట్టమొదటి నుంచి చెప్తున్నా లక్ష్మణ్. DDD formula apply చేసుకోవాలి. 33% బడ్జెట్ నిధులు సంక్షేమానికి, 33% అభివృద్ధికి, 33% జీతాలకి, 1% దాన ధర్మాలకు పెట్టుకున్నప్పుడే రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి చెందద్ది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నేను ఎక్స్లో పోస్ట్ చేస్తా, చేసుకో, నీ ఎక్స్లో పెట్టుకో, ఎవడు కాదంటుండే. నువ్వు ఆడ పెట్టుకుంటే నువ్వు 420 అని అన్నాడు. ట్రై చేయమని చెప్తుండగా జీవితకాలం ట్రై చేసినా ముఖ్యమంత్రి కాడు. ఆ బయట మాట్లాడే మాటలకు విలువ ఉండదు. అసెంబ్లీలో మాట్లాడితే కాన్స్టిట్యూషన్ విలువ వస్తుంది. రాజ్యాంగబద్ధ సంస్థ అసెంబ్లీలో నువ్వు మాట్లాడిన ప్రతి మాటకి కోర్టుకు సమాధానం చెప్పాల్సి వస్తుంది. ఇతను ఎందుకంటే మీరు అర్థం చేసుకోవటంలో జర్నలిస్టులు అసెంబ్లీలో ఇయ్యే మాటలు మాట్లాడితే ఇతని మీద కేసు రిజిస్టర్ అవద్ది. ఇదే మాట ఇప్పుడు తాడేపల్లి కొంపలో కూర్చొని ప్రెస్ మీట్ మాట్లాడిన మాట నువ్వు కానీ అసెంబ్లీలో మాట్లాడితే ప్రభుత్వం కేసు పెట్టద్దు ఇతని మీద. అబద్ధాలు మాట్లాడితే కేసు రిజిస్టర్ చేయొచ్చు. అందుకు భయపడి అసెంబ్లీకి రావటంలో ప్రతిపక్ష కాదు, ఇతను మాట్లాడే వాటి మీద ప్రభుత్వం మీద నిందారోపణలు కన్స్ట్రక్టెడ్గా లేని వాటి మీద నువ్వు మాట్లాడితే ఏమవుద్దంటే ప్రభుత్వం కేసు రిజిస్టర్ చేస్తుంది.
ఇంకొక మాట కూడా పదే పదే ఆయన ఇప్పుడు ఆయన ప్రెస్ మీట్లో మనకు వినిపిస్తున్న పదే పదే ఒకే ఒక మాట, సోషల్ మీడియాలో రెచ్చిపోండి, ఎన్ని పోస్టులను పెట్టండి, మీ ఇంటికి వస్తే ముందు నేను అరెస్ట్ అవుతాను అని చెప్పి ఇంకా ఇంకా వాళ్ళని ఏం మోల్డ్ చేస్తున్నాడండి అట్లా వాళ్ళని.
ఇప్పుడు ఒకటి ఆలోచన చేసుకోండి, బిఎన్ఎస్ చట్టం వీళ్ళు చదవలా. 111, 112, 113 3 సెక్షన్లు, తర్వాత 351, 352, 353, 354, 356 ఇట్ట ఒక 9 సెక్షన్లు ఉన్నాయి. చిత్తడైపోద్ది. మాట్లాడే ప్రతి మాటకి మన దగ్గర ఎవిడెన్స్ ఉండాలి. బిఎన్ఎస్ చదవాలా పిల్లలు, చదువుకోండి, బిఎన్ఎస్ని చదువుకోండి ఒకసారి. దయచేసి నేను పంపిస్తా అందరికి కావాలంటే తెలుగు పీడిఎఫ్ పంపిస్తా అందరికీ. నాయన మీకు అందుబాటులో లేకపోతే నేను సోషల్ మీడియాలో పెడతా. బిఎన్ఎస్ చట్టం చదవండి అయ్యా. ఈ కలికాల కాకరే, ఈ కలికాల జగనాసురుడు, ఈ కలికాల కాలకేయుడు, ఈ పులివెందుల పులిరాజాగాడి మాటలంటే సంకనాకిపోతారు. బిఎన్ఎస్ చాలా బలంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి ఇంకా భవిష్యత్తులో ముఖ్యమంత్రి కాడు. అతనికి ఈడీ సిబిఐ కేసులు తరుముకుంటా వస్తున్నాయి. ఇప్పుడు రొంటికి చెడ్డ రేవడైంది. అటు తల్లి పార్టీ కాంగ్రెస్ రానియటం లేదు, ఇప్పుడు బీజేపీలోకి పోవటానికి లేదు. ఇంకా రొంటికి చెడ్డ రేవడైపోయిండు. ఇంకా మిగిలింది, ఆయనకి మిగిలింది జడ్జిమెంట్ వస్తే ఈడీ సిబిఐకి తేహారు జైలే అని మాత్రం చెప్పగలను. ఈ జమోరే మామూ మాటలు మాత్రం దయచేసి తెలుగు బిడ్డలు ఎవ్వరు నమ్మొద్దు. రాష్ట్రం కూటమి ప్రభుత్వం ఏదన్నా తప్పు చేస్తే విమర్శిద్దాం, తప్పు లేదు. కూటమి ప్రభుత్వం ఏదన్నా తప్పులు జరిగినట్టు మాట్లాడదాం, తప్పు లేదు. కానీ నిన్న నీలాప నిందలేస్తే నష్టపోయేది అతనే. కాబట్టి జగన్మోహన్ రెడ్డి మాయలో ఎవరో పడద్దు. అతను కేవలం ముఖ్యమంత్రి పదవి, అతను ఈడీ సిబిఐ కేసుల కోసం తప్పించుకోవటం, తన సొంత ఆస్తులు, తండ్రి అధికారాన్ని పెట్టి దోచేసిన ఆస్తులు కాపాడుకోవటానికి తప్ప ప్రజల కోసం కాదు, కాదు, కాదు.
ఇది మొత్తానికి ప్రెస్ మీట్లో జగన్మోహన్ రెడ్డి మాట్లాడడానికి కౌంటర్గా మధుసూదన్ రెడ్డి చెప్పిన ఈ విశ్లేషణలో దాదాపు 700 చిల్లర హామీలు ఇచ్చిన వ్యక్తిపైన ఎన్ని 420 కేసులు పెట్టాలని చెప్పి ఆయన ప్రశ్నిస్తూ నిలదీస్తున్న పరిస్థితి. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం.